ఇప్పుడు మనం బనారస్ ఫ్యాబ్రిక్తో డిజైన్ చేసిన క్రాప్ టాప్స్ని చూస్తున్నామండి. ఇది సింగిల్ పీస్ అవైలబుల్ ఉందన్నమాట. మనకి లెహెంగా వచ్చేసి కంప్లీట్గా బనారస్ లెహెంగా ఉంటుంది. జకాట్ బుటా వచ్చేసి కైరీ కలర్తో ఉంటుందండి. ఇక్కడ నుంచి మనకి ఎక్స్టెండ్ ఫోల్డింగ్ ఉంటుంది. చిన్న లేస్తో హైలైట్ చేసాము. పెప్లం బ్లౌజ్ అండ్ చిన్న మెగా స్లీవ్స్ అనమాట. సైడ్కి వచ్చేసి స్టోన్ వర్క్తో హైలైట్ చేసాం. Two and three years size available ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నామండి, పెప్లం బ్లౌజ్ ఉంటుంది. ఆనియన్ పింక్ అనమాట. Onion pink and light purple షేడెడ్గా ఉంటుంది. సేమ్ బార్డర్ అండ్ మనకి పైన వచ్చేసి డిజైనర్ లేస్ ఉంటుంది. ఇది వచ్చేసి హాఫ్ పట్టు స్టైల్, పట్టు స్టైల్ అండి, ప్యూర్ సిల్క్ అంటాం చూడండి, ఆ డబుల్ షేడెడ్గా ఉంటుంది అనమాట. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. దీనిలో సైజెస్ చెప్తానండి. Two and three years size, three years size, four and five years, five and six years, two three four five six years size వరకు అయితే అవైలబుల్ ఉందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ చాలా బాగుంటుంది. మనం ప్యూర్ ట్రెడిషనల్గా యూజ్ చేయాలి అన్నప్పుడు ఇలాంటి బనారస్ స్టైల్వి చాలా బాగా సెట్ అవుతుంది అనమాట బేబీస్కి. నెక్స్ట్ కాంబినేషన్ చూద్దాము. సేమ్ ఆనియన్ పింక్ షేడెడ్గా ఉన్న బ్లౌజ్ ఉంటుంది. చిన్న కోల్డ్ స్లీవ్స్ అనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. జకార్డ్ బుట్ట స్ట్రైట్ బ్లౌజ్ అనమాట. మనకి ఎక్స్టెండ్ ఫోల్డింగ్ ఉంటుంది. లెహెంగా కూడా డబుల్ షేడెడ్గా ఉంటుంది. Peacock blue and sea green shade అనమాట. చిన్న లేస్తో హైలైట్ చేసాము. దీనిలో సైజెస్ చూద్దాము. Three years, four and five years, five and six years, six and seven years. ఇది కూడా అండి త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ వరకు సెట్ అవుతుంది. సిక్స్ వరకు తీసుకుని సెవెన్ వరకు ఇది యూజ్ చేయొచ్చు అనమాట. Two three four five six years size. Two years కూడా తీసుకోవచ్చు. జస్ట్ టూ కంప్లీట్ అయింది, కొంచెం హైట్ ఉంటుందండి బేబీ అనుకునే వాళ్ళకి సెట్ చేసుకోవచ్చు. ఫోర్ సెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ కాంబినేషన్ చూద్దాము. ఇవన్నీ కొంచెం ప్యూర్ ట్రెడిషనల్ లుక్ అయితే ఉంటుందండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మెరూన్ కలర్ మనకి బ్లౌజ్ ఉంటుంది. చిన్న కోల్డ్ స్లీవ్స్ అనమాట. Three four five six years, two three four five six ఇయర్స్కి తీసుకోవచ్చు అనమాట. మీడియంగా ఉన్న వాళ్ళకి స్ట్రైట్ స్టైల్ చాలా బాగుంటుంది అనమాట. లుక్ కూడా మనకి కొంచెం లూజ్ ఉన్నా కూడా బ్యాక్ రోప్తో అడ్జస్ట్ చేసుకోవచ్చు. Colour combination maroon and green shaded అండి. ఇవి కూడా ఇవన్నీ ఈ ఫ్యాబ్రిక్స్ అయితే పట్టు స్టైల్గా మనకి డబల్ షేడెడ్గా వచ్చాయి. Two three four five six years సైజ్కి తీసుకోవచ్చు. ఫోర్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. Next colour combination and sizes చూద్దామండి. హాఫ్ వైట్ బనారస్ లెహెంగా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్ ఉంటుంది. అండ్ దీనిలో మనకి thread work and sequence work కూడా ఉంటుంది అనమాట. షైనీగా కనబడుతుందండి. అండ్ ఇదంతా కూడా ఎక్స్టెండ్ ఫోల్డింగ్ అండ్ మనకి ఇక్కడ డిజైనర్ బార్డర్ ఉంటుంది. డిజైన్ చేసిన టాజల్స్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి బోట్ నెక్ స్టైల్ ఉంటుంది అనమాట. డబుల్ స్ట్రిప్గా డిజైన్ చేసిన ఫ్లేయర్ హ్యాండ్స్ ఉంటుంది. చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ అండ్ ప్యాటర్న్ కూడా. త్రీ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. సైజెస్ చెప్తాను, మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. Three years, four years, Six years, seven years, eight and nine years, ten and eleven, eleven twelve years వరకు ఉందండి. ట్వెల్వ్ ఇయర్స్ బేబీ మీడియం ఉంటే తీసుకోండి, లేదు లెవెన్ ఇయర్స్ బేబీ చాలా హెల్దీగా హైట్ ఉంటుంది అన్న వాళ్ళకి సెట్ చేసుకోవచ్చు అనమాట. చాలా పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అండ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది అండ్ లైట్ వెయిట్గా అండ్ కంఫర్ట్గా ఉంటుంది బేబీకి కూడా. Twelve, eleven, ten, nine and ten years, eight and nine ఇయర్స్కి తీసుకోవచ్చు. Seven years size, six years, three, four, five ఇయర్స్కి సెట్ అవుతుంది. కలర్ కాంబినేషన్ అండ్ ప్యాటర్న్ బాగుంది అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ నెంబర్కి అవైలబిలిటీ అండ్ మీ సైజ్ని కూడా మెన్షన్ చేయండి. ఇప్పుడు మనం చూసిన మెహందీ గ్రీన్ బ్లౌజ్ అండి. ఇది కూడా బోట్ నెక్ ఉంటుంది, డబుల్ స్టెప్ హ్యాండ్ ఉంటుంది అండ్ లెహెంగా వచ్చేసి మనకి బెనారస్ అనమాట. ఎక్స్టెండ్ ఫోల్డింగ్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి బోట్ నెక్ స్టైల్గా ఉండి ఇక్కడ మనకి ఎక్స్టెండ్ ఫోల్డింగ్ సైడ్ రోప్ అనేది ఉంటుందండి అడ్జస్ట్ చేసుకోవడానికి. దీనిలో మనకి టూ సెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. Seven, eight, nine, ten years వరకు తీసుకోవచ్చు. సెవెన్ సెవెన్ ఇయర్స్ బేబీ కొంచెం హెల్దీగా హైట్ ఉంటే సెట్ అవుతుంది, లేదంటే ఎయిట్, నైన్, టెన్ ఇయర్స్కి సెట్ అవుతుంది. టూ సెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇలా చూసినప్పుడు స్ట్రైట్గా ఉంటుంది కానండి లెహెంగా ఫ్లేర్ అనేది మనం ఇలా వేసుకున్నప్పుడు తెలుస్తుంది అనమాట బేబీకి. చాలా బాగుంది colour combination. Four years size available ఉందండి. Five years, six and seven years, seven and eight years, nine and ten years. చాలా బాగుంది colour combination. Boat neck style అయితే చాలా ట్రెండీగా ఉంటుంది అనమాట బేబీకి. మనం ఇలా ట్రాన్స్పరెంట్ వేసి ఏదన్నా సెట్ పెడితే నెక్కి చాలా బాగా హైలైట్ అవుతుంది. చూసాం కదా, వీడియోలో ఏ సైజ్ అయితే మెన్షన్ చేస్తున్నామో మనం ఆ సైజెస్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇది డార్క్ పికాక్ బ్లూ అండి, కలర్ అయితే చాలా బాగుంది. సేమ్ ప్యాటర్న్ కోల్డ్ స్లీవ్స్ లా వస్తుంది. సన్నగా హైట్ ఉండే కిడ్స్కి చాలా బాగా సెట్ అవుతుంది ఆల్ ఓవర్ డిజైన్. ఇది వచ్చేసి seven and eight years size, eight and nine years, nine and ten years, seven, eight, nine, ten ఇయర్స్కి సెట్ అవుతుంది. కోల్డ్ స్లీవ్స్ ఉంటుంది, Banaras blouse and all over డిజైన్తో డిజైన్ చేసిన లెహెంగా అనమాట. యాష్ కలర్ లెహెంగా అండి. పింక్ వచ్చేసి మనకి బ్లౌజ్ ఉంటుంది. Eight and nine years size, all over design ఇలా ఉంటుంది అనమాట. ఎక్స్టెండ్ ఫోల్డింగ్ ఉంటుంది. ఇలా స్ట్రైట్ కట్ వచ్చిన ఈ ఆల్ ఓవర్ డిజైన్ వాటి అన్నిట్లో కూడా ఫోల్డింగ్ అయితే ఉంటుంది అనమాట. ఇన్ సైడ్ వచ్చి eight and nine years.
Seven years size. Ash colour lehenga ఉంటుంది, పింక్ బ్లౌజ్, కోల్డ్ స్లీవ్స్తో హ్యాండ్స్ ఉంటుంది. Seven and eight years, seven eight nine nine వరకు సెట్ అవుతుంది అనమాట ఈ కలర్ కాంబినేషన్లో. నెక్స్ట్ కాంబినేషన్ చూద్దాము. సింగిల్ లెహెంగా బ్లౌజ్ అవైలబుల్ ఉందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. Eight and nine years size set అవుతుంది. ఇది కూడా మనకి eight and nine years size set అవుతుంది. సెవెన్ ఇయర్స్ బేబీకి కొంచెం సన్నగా హైట్ ఉంటుంది అన్న వాళ్ళకి సెవెన్ ఇయర్స్ కూడా తీసుకోవచ్చు, సెవెన్ ఎయిట్ ఇయర్స్. ఇది మెహందీ గ్రీన్ అండ్ మనకి వచ్చేసి maroon and purple colour షేడెడ్గా ఉన్న బ్లౌజ్ అనమాట. వీడియోలో మనం సైజెస్ మెన్షన్ చేస్తున్నాం కదా, సేమ్ ఆ సైజెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పుడు చూస్తున్నాం ఇది five and six years size. Velvet blouse ఉంటుంది, కోల్డ్ స్లీవ్స్ ఉంటుంది, ప్యాటర్న్ అండ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ స్టైల్ కూడా మంచి ట్రెడిషనల్ లుక్ మనకి సెట్ అవుతుంది. ఇక్కడ మనం లేస్ చూస్తున్నాం కదా, ఈ రిమైనింగ్ ఉన్నదంతా కూడా ఎక్స్టెండ్ ఫోల్డింగ్ అనమాట. Five and six years size, six and seven years, seven years size, eight nine years, ten and eleven years వరకు సెట్ అవుతుంది. కలర్ కాంబినేషన్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మనం ఏజ్ని మెన్షన్ చేసాం కదా, బేబీకి ఏ సైజ్ సెట్ అవుతుందో చెక్ చేసుకుని ఆ సైజ్ని కూడా మెన్షన్ చేయండి. మంచి బ్రైట్ రాణి పింక్ అండి, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. బాటిల్ గ్రీన్ అనమాట, మనకి డార్క్ లుక్ కనబడుతుంది, బాటిల్ గ్రీన్ షేడ్ ఉంటుంది. పట్టు శారీ కాంబినేషన్స్ ఉన్నాయి కదా ఇప్పుడు రీసెంట్ ఏవైతే ట్రెండ్ ఉన్నాయో అలాంటి బనారస్ ఫ్యాబ్రిక్స్ అనమాట ఇవి. Five year size, six and seven years, seven and eight years, nine and ten years, eight and nine years, ten years size. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ప్యాచ్ వర్క్ కూడా మల్ చాలా బాగుంటుందండి, స్టోన్ వర్క్ షైనీగా ఉంటుంది అనమాట. చూస్తున్నాం కదా, ఇప్పుడు వీడియోలో మనం మెన్షన్ చేసిన సైజెస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫ్రిల్ మనకి హ్యాంగర్కి వేసినప్పుడు తెలియదండి, ఇలా మనకి బేబీకి వేసుకున్నప్పుడు మాత్రమే తెలుస్తుంది ఫ్లేయర్ అనేది. ఇప్పుడు మనం చూసిన కాంబినేషన్ బాటిల్ గ్రీన్ అండి. బ్లౌజ్ వచ్చేసి మంచి టొమాటో రెడ్ షేడ్ అనమాట. Six and seven years size, seven and eight years, six and seven years, seven and eight years, eight and nine years, Size వైజ్గా మనకి ఫ్రిల్ అనేది పెరుగుతుంది అనమాట. Tomato red and bottle green, nine and ten years, ten and eleven years తీసుకోవచ్చు. నెక్స్ట్ సైజ్ అండ్ కాంబినేషన్ చూద్దాము. అన్ని కాంబినేషన్స్ బాగున్నాయండి, మంచి ట్రెడిషనల్ కాంబినేషన్స్ అనమాట. Dark purple colour, mehndi green, వీటిలో కూడా బిగ్ సైజెస్లో ఉన్నాయి. Six and seven years size చాలా బాగుంది. బ్లౌజ్ లుక్ కూడా ఇలా మనకి లైట్ కోల్డ్ స్లీవ్స్ అయితే వస్తుంది అనమాట. వెల్వెట్ బ్లౌజ్ చాలా సాఫ్ట్ ఉంటుంది అండ్ ఫోటోషూట్కి బ్రైట్ లుక్కి చాలా బాగా కనబడుతుంది అనమాట. Six seven years size, eight years size, nine and ten years, ten and eleven years. చూస్తున్నాం కదా, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. బనారస్ అండ్ వెల్వెట్ ఫ్యాబ్రిక్స్లో ఈ ప్రజెంట్ ఇప్పుడు మనం చూసిన కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ ఇవి కూడా ఛానల్లో అయితే అప్డేట్ చేస్తాను. మీకు ఇలా ఈ ప్యాటర్న్స్లో బేబీకి ఎలాంటి కలర్ కాంబినేషన్ తీసుకోవాలనుకుంటున్నారో చూసుకుని ఆర్డర్ ప్లేస్ చేయండి. Thank you so much అండి రెగ్యులర్గా సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళ అవుట్ఫిట్ ఎలా ఉంటుంది అని డౌట్ ఉన్న వాళ్ళైతే విఎస్పీ క్రియేషన్స్ కిడ్స్ వేర్ అనే ఛానల్, టెలిగ్రామ్ ఛానల్ ఉంటుందండి. దానిలో మనకి హ్యాపీ కస్టమర్ షేర్ చేసిన అవుట్ఫిట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. మీరు చూస్తే ఐడియా వస్తుంది ఎలా ఉంటుంది అనేసి. కాకపోతే ఆ పిక్స్ అయితే ఉంటాయి కానీ సేమ్ అవుట్ఫిట్ ఉండదండి. ఇవి కూడా వేసుకున్న తర్వాత అలాంటి లుక్కే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఫెస్టివల్కి తీసుకుంటారు, మనకి షేర్ చేయడానికి టైం పడుతుంది కదా. అలా పిక్స్ వచ్చేటప్పటికి డ్రెస్సెస్ ఉండవు అనమాట. పిక్స్ చూడగానే అడుగుతారు. ఏవైనా కూడా అండి మనం చేసేవన్నీ కూడా మెజర్మెంట్స్ అలానే ఉంటాయి. అవుట్ఫిట్ ఏది వేసుకున్నా కూడా బేబీకి మంచి లుక్ అయితే ఉంటుందన్నమాట. Thank you so much అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం. Have a peaceful day. Thank you.